హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మసాలా వంకాయ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. చాలా టేస్టీగా ఉంటుందండి. కడాయి పెట్టుకుని అలాగే అందులో పల్లీలు, నువ్వులు, కొబ్బరి వేసి మంచిగా వేయించండి. దీంట్లోకి ఒక స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేయండి. దీంట్లోకి 3 ఆనియన్స్ కట్ చేసినవి, అలాగే 2 టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్న వేసేసేయండి. అందులోకి ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై చేయండి. మూత పెడితే తొందరగా సాఫ్ట్ అవుతాయి ముక్కలు. మూత పెట్టేసి మగ్గనివ్వండి కొద్దిసేపు. మగ్గిన తర్వాత దీంట్లోకి ఏమేమి వేయాలో చూద్దాము. చూడండి, ఇలా కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. టమాటా ఆనియన్స్ కొంచెం కలర్ మారితే కూడా సరిపోతుంది. ఇవంతా ఒక మిక్సీ జార్లో తీసుకుని కొంచెం చింతపండు, ఉప్పు, కారం, పసుపు, వెల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం జీలకర్ర, హోల్ గరం మసాలా కొంచెం లైట్గా వేసుకోవాలండి. అలాగే అదే కడాయిలో ఆయిల్ వేసుకుని వంకాయలు మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన వంకాయల్ని పక్కకు తీసేసుకుని అదే కడాయిలో ముందే మనం మిక్సీ పట్టుకున్న ఆ మసాలా పేస్ట్ అంతా వేసుకుని కొంచెం వేగనిచ్చి అందులో కొంచెం వాటర్ పోసి మగ్గనివ్వండి. అప్పుడు అది ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి ఇందులోకి. కూర అయితే మంచిగా ఉడుకుతుంది కదా, ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలని కూడా యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఎక్కువ ఉడకక్కర్లేదండి, వంకాయలు మంచిగా వేగినాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా, బగారన్నంలోకైనా, రోటీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మసాలా వంకాయ కర్రీ. మనం అన్నీ రెడీగా పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం చింతపండు వేసాం కదా, పుల్ల పుల్లగా ఉండి మధ్య మధ్యలో వంకాయ ముక్కలు నంచుకుని తింటే.